అమెరికాలోని డాలస్లో ఇలాంటి ప్లేస్ ఒకటి ఉందని నాకు ఇప్పుడే తెలుసండి. హాయ్ అండి, welcome to Shilpathoughts. ఈరోజు మనము Nash Farms కి వచ్చాము. లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను కార్ షో అని, ఇక్కడే జరిగిందనమాట ఈ గ్రౌండ్లోని. ఆ వీడియో ఎవరైనా మిస్ అయితే మాత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చాలా బాగుంటుంది చూడండి. ఈ గ్రౌండ్లోనే మేము వచ్చేటప్పటికి కార్ షో అవుతుంది. చాలా కార్స్ వెళ్ళిపోయాయి అనమాట మేము వచ్చే టైంకి. చాలా కలర్ఫుల్ కార్స్ ఉన్నాయి ఇక్కడ, మస్టాంగ్ కార్స్ ఇవన్నీను. ఇవన్నీ 1960sలో కార్స్ అన్నమాట. ఆ కార్స్ లోపల ఎలా ఉంది, ఇంటీరియర్ ఎలా ఉందని కూడా లాస్ట్ వీడియోలో పెట్టాను. ఎవరైనా మిస్ అయితే మాత్రం తప్పకుండా చూడండి. ఇప్పుడు Nash Farms చూద్దాము. ఇదైతే ఫస్ట్ మాకు కనిపించిందండి. ఈ కార్స్ గ్రౌండ్ ఉంది కదా, పక్కనే ఉంది ఇది ఒక షెడ్ లాగా. దగ్గరికి వెళ్ళి చూస్తే ఇక్కడ షీప్స్ ఉన్నాయన్నమాట. ఇలాంటి షీప్స్ని అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ చాలావే ఉన్నాయి, తర్వాత బయటకు వచ్చాయి అనమాట. అది లాస్ట్లో చూపించాను మీకు. ఈ Nash Farms కి 160 ఇయర్స్ హిస్టరీ ఉందండి. 1859లో థామస్ నాష్ అనే రైతు ఇక్కడ ఫామ్ని స్థాపించారనమాట. ఆయన కుటుంబం తరతరాలు ఇక్కడే నివసిస్తూ పంటలు పండిస్తూ పశువులను పెంచుతూ జీవితం గడిపేవారన్నమాట. ఇప్పట్లో ఉన్న ఫెసిలిటీస్ అప్పుడు లేవు కదా, అప్పుడంతా నేచర్ మీద అన్నమాట. వ్యవసాయం చేయడమైనా ఏదైనా సరే నేచర్ మీద ఆధారపడేవాళ్ళు వాళ్ళు. కానీ నా దృష్టిలో అయితే అప్పట్లోనే హ్యాపీగా ఉన్నారండి, ఏమీ లేనప్పుడే. ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఎక్కువైపోయి కూడా మనం హ్యాపీగా ఉండలేకపోతున్నాము. ఇది నిజమా కాదా కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా గుర్రపు బండి ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనం అలా పాతకాలపు వాతావరణంలోకి వెళ్ళినట్టే అనిపిస్తుందండి. ఇక్కడ ఇల్లు, పొలాలు, పశువులు, ఓల్డెన్ డేస్లో యూజ్ చేసిన అక్కడ అప్పటి మిషనరీ అన్నీ మనకి టైం ట్రావెల్ చేసి బ్యాక్ వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట. పిల్లలకు కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి, ఒక లివింగ్ హిస్టరీ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడికి వీకెండ్స్ తీసుకొస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఆ కార్ షో కూడా ఉంటుంది కాబట్టి చక్కగా చూసినట్టు కూడా ఉంటుంది. ఇక్కడ పిల్లలు ఈము కోళ్ళు అయితే ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేస్తున్నారనమాట. చాలా పెద్దవి ఉన్నాయండి. కెమెరా లోపలికి పెట్టడానికి అవ్వలేదు, సరిగా రాలేదనమాట ఈ క్లిప్ అయితే. నేను ఈము కోళ్ళే అనుకుంటున్నాను, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. 160 ఇయర్స్ బ్యాక్ రైతు ఎలా బతికాడు అనే దానికి నిదర్శనం అండి ఈ Nash Farms. ఇక్కడ ఒకప్పుడు గోధుమలు, మొక్కజొన్న, బీన్స్, వెజిటేబుల్స్ వేసేవారు. అప్పట్లో ట్రాక్టర్స్ ఉండేవి కాదు కదా, మీకు కూడా తెలుసు. ఎద్దులు చిన్న పరికరాలతోనే దున్నటం చేసేవారనమాట ఫస్ట్ అయితే. Nash Farms లో ఈ పాత పద్ధతులు నేటికి డెమోగా మనకి చూపిస్తారనమాట. అప్పట్లో యూజ్ చేసే మెషినరీ అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. ఇవన్నీ చూడొచ్చు మీరు, ట్రాక్టర్స్ ఏం యూజ్ చేశారు, గుర్రపళ్ళు ఏమి యూజ్ చేశారని అన్నీ చూడొచ్చు ఇక్కడికి వస్తే. ఒకసారి పిల్లలకు కూడా ఎక్స్పీరియన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇలాంటి ప్లేసెస్కి చక్కగా వీకెండ్స్ వచ్చేస్తే చక్కగా చూపించవచ్చు. ఇంటికి దగ్గరగా కూడా ఉంటుంది కదా డాలస్లో ఉంటే మీరు. ఇది గుర్రపు బండి అండి, అప్పట్లో యూజ్ చేసేవారు కదా ఇలాంటి బళ్ళు. చిన్నప్పుడు కూడా ఇలాంటివి చూసినట్టు గుర్తు నాకు ఇండియాలో కూడా. సో నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది, మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను. ఎవరైనా మీరు కూడా చూసుంటే కిందన కామెంట్ చేయండి.
చిన్నపిల్లలకైతే చాలా యాక్టివిటీస్ ఉంటాయంట. మనము నెట్లో సెర్చ్ చేసుకొని ముందే చూసుకొని రావాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలకు హ్యాండ్స్ ఆన్ యాక్టివిటీసు, చిన్న విత్తనాలు నాటడము, కోళ్లకు తినిపించడము, పశువులను దగ్గరగా చూడడం వంటివి చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తూ ఉంటాయి కదా పిల్లలకి ఇలాంటివి చూపిస్తే. ఇక్కడ గిఫ్ట్ షాప్కి అయితే వెళ్తున్నాము ఇప్పుడు మనము. లోపల గిఫ్ట్ షాప్లో ఉన్న ఆమెను చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆవిడ అప్పట్లో ఉన్న ఓల్డెన్ డేస్లో ఉన్న ఉమెన్ లాగా అనిపించారనమాట ఆవిడ. లోపలైతే చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. నాకైతే ఇది చాలా ఎగ్జైటెడ్గా అనిపించింది అనమాట ప్రతిదీ కూడా. ఇక్కడ గింజలు వడకట్టే పరికరాలు, పిండి రుబ్బే రాళ్ళు, కట్టెల పుట్టలు, manual farm tools, barrels, wine తయారు చేస్తాం కదా ఆ బ్యారెల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ పక్కన ఒక పక్కన చెస్ బోర్డు కూడా పెట్టారండి. ఇక్కడ చక్కగా టైం స్పెండ్ చేయడానికి అనుకుంటాను. ఇవి చూడండి కప్స్ ఎంత బాగున్నాయో అసలు. ఇక్కడ మ్యాగ్నెట్స్ కూడా ఉన్నాయి. ఆవిడని చూసారు కదా, ఆవిడే ఓల్డెన్ ఉమెన్ అని చెప్పాను కదా, చాలా బాగా నచ్చారు ఆవిడ. అప్పటి గెటప్లో కూడా ఉన్నారు బేసిక్గా. అండ్ ఇక్కడ చిన్న చిన్నవి వస్తువులు కూడా ఉన్నాయండి. ఎలాంటివంటే చిన్న ట్రాక్టర్స్, బళ్ళు, ఐరన్వి చాలా బరువుతో ఉన్నాయి, చాలా బాగున్నాయి. వితిన్ $5లోనే. నేను ప్రతి గిఫ్ట్ షాప్లు ప్రతి ట్రిప్లో చూస్తూ ఉంటాను, కానీ ఇక్కడైతే నాకు అంత ఎక్స్పెన్సివ్ అనిపించలేదు, చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ వుడెన్ చెస్ బోర్డు కూడా పెట్టారు. చక్కగా కూర్చొని టైం స్పెండ్ చేసుకోవచ్చు ఎవరైనా వస్తే. చక్కగా దీని నుంచి బయటకు వెళ్ళాక మనకి ఒక హౌస్ కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్లో కూడా కనిపించింది అది. అదేంటా అని లోపలికి వెళ్ళైతే చూసామండి, చాలా బాగుంటుంది. అందుకే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇలాంటి ప్లేస్కి తీసుకువస్తే. ఇక్కడ చూసారా ఓల్డెన్ డేస్లో యూజ్ చేసిన కీస్ అలాంటివి అనమాట. ఇలాంటి కీస్ మా ఇంట్లో కూడా ఉండేవి ఊర్లో ఓల్డ్ హౌస్ ఉన్నప్పుడు. ఇక్కడ లాంతర్ చూసారా, ఇలాంటి లాంతర్ కూడా మేము చిన్నప్పుడు చూసాము. ఎవరైనా మీరు నా వీడియో చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, మీరు ఎప్పుడైనా చూసారా, యూజ్ చేసారా అని. నేనైతే ఓల్డెన్ డేస్లోకి వెళ్ళిపోయాను నిజంగా ఈ ప్లేస్కి వచ్చి. 1800లో ఎలా ఉంటుందనే ఫీల్ అయితే నాకు కలిగిందనమాట. ఇక్కడి నుంచి అయితే మేము ఇంకా హౌస్ చూడడానికి అయితే వెళ్తున్నాము. మొత్తం షాప్ అంతా ఒకసారి చూపించాను, చూసారు కదా. దూరంగా ఒక హౌస్ కనిపిస్తుంది కదా, ఆ హౌసే అన్నమాట మనం లాస్ట్లో చూడబోయేది. చాలా బాగుంటుంది, వీడియో అయితే మిస్ అవ్వద్దు. ఇక్కడ కొన్ని కోళ్ళు అయితే ఉన్నాయండి, మన ఇంట్లో ఉంటాయి కదా ఊర్లోనే కోళ్ళు, అవి ఉన్నాయి, నాటుకోళ్ళు. అవైతే చూస్తున్నారు పిల్లలు ఇంట్రెస్టింగ్గా. ఇక్కడైతే ఇంకొక విషయం నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది, అది చూపిస్తాను చూడండి. ఇక్కడైతే చాలా ఉన్నాయి. ఇవి మనకి అమ్మరు కానీ జస్ట్ డిస్ప్లే కోసం అన్నమాట. ఇక్కడ ఎగ్స్ అయితే అమ్ముతారంట మనకి. ఇవేనండి నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇవి గ్లాస్ బాక్సెస్లో ఇలా పెట్టేశారు. మీరు జాగ్రత్తగా గమనిస్తే అక్కడ కోళ్ళు ఉన్నాయి, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క కోడి ఉందన్నమాట.
ఇప్పుడు హౌస్లోకి అయితే వెళ్ళిపోదాము. మనము ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ ఎగ్స్ అయితే మనం పర్చేస్ చేయొచ్చు. ఈచ్ 50 cents అలా ఉంది. ఈ హౌస్లోకి అయితే ఫస్ట్ వెళ్ళడానికి మేము చాలా భయపడ్డాము. ఎందుకంటే అమెరికాలో ఒక రూల్ ఉందన్నమాట. ప్రైవేట్ ప్రాపర్టీలోకి ఎంటర్ అయినప్పుడు వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం ఎంటర్ అవ్వకూడదు. ఎవరైనా హౌస్లో కూడా అంతే, మనము ఎంటర్ అయ్యేటప్పుడు కంపల్సరీగా వాళ్ళ పర్మిషన్ ఉండాలన్నమాట. లేకపోతే వాళ్ళు గన్స్తో షూట్ చేయొచ్చు వితౌట్ పర్మిషన్. ఆ పవర్ అయితే వాళ్ళకు ఉంటుందన్నమాట. సో మనమైతే ఇంట్లోకి వెళ్ళిపోదాము. 1800sలో నిర్మించిన ఈ హౌస్ని అయితే మనమంతా తిరిగి చూద్దాం ఇప్పుడు లోపలంతా ఎలా ఉంది అని చెప్పేసి. ఫస్ట్ అయితే లోపలికి ఎంట్రీ లేదేమో అనుకొని మేము జస్ట్ బయట నుంచి వీడియో తీస్తున్నాను అనమాట. బెడ్రూమ్ చాలా బాగుంది చూడటానికి. పర్మిషన్ ఉంటే బాగుండు లోపలికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం. ఫస్ట్ అయితే ఎవరో హౌస్ని చూడటాన్ని మేము చూసి ఇంకా మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాము అని చెప్పేసి లోపలికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఒక డైనింగ్ హాల్ కనిపించింది. లోపల నుంచి స్టెప్స్ ఉన్నాయి చూసారా పైకి. ఒక పక్క బెడ్రూమ్ ఉందన్నమాట, అది తర్వాత చూద్దాము. ఇక్కడ అన్నీ వుడ్తో తయారు చేసిన టేబుల్స్, కుర్చీలు అలా ఉన్నాయన్నమాట. టేబుల్ కూడా చూసారా చాలా పెద్దది. ఇది డైనింగ్ హాల్. ఆ చివర ఉన్నది కిచెన్. మొత్తం వుడ్తో చేసినవే అండి, చైర్స్తో సహా టేబుల్స్, బీరువాలు అన్నీ కూడా. ఇక్కడ నేనైతే ఫస్ట్ కిచెన్ చూపించడం లేదు, లాస్ట్లో చూపిస్తాను, అది చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే లోపలికైతే వెళ్దాము. ఫస్ట్ ఒక బెడ్రూమ్ ఉందండి ఇక్కడ స్టెప్స్ పక్కనే. చాలా బాగుంది చూడండి. ఇలాంటి మంచం మా ఇంట్లో ఇప్పటికీ ఉందండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇలాంటి మంచము, చెక్క బీరువా ఇవన్నీ అప్పటివి దాచుకున్నామన్నమాట మేము. అప్పట్లో హౌస్ చూసారా ఎంత బాగుందో అసలు. బెడ్రూమ్లో ఫైర్ ప్లేస్ కూడా ఉంది. ఇక్కడ స్టెప్స్ పక్కన చూస్తే లివింగ్ రూమ్లా ఉందండి ఇది. చాలా బాగుంది ఇది కూడా. కర్టెన్స్ చూసారా ఎంత బాగున్నాయో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం కదా. ఇక్కడ అప్పటి రోజుల్లో ఉండే చైర్స్, క్లాక్స్ అండ్ లైట్స్ చాలా బాగున్నాయి అసలు. ఇక్కడ కూడా ఫైర్ ప్లేస్ ఉంది. ఈ రూమ్ కూడా చాలా బాగా నచ్చిందనమాట నాకు. ఇక్కడ స్టెప్స్ పక్కన చూస్తే మనకి ఒక ఫ్రేమ్ కనిపిస్తుంది. ఫ్రేమ్లో డ్రై ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక ల్యాంప్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్ లాగా. ముందు పైకి వెళ్ళే ముందు నేను గార్డెన్, కిచెన్ ఇవన్నీ చూపిస్తాను. పైన కూడా చాలా బాగుంది. ఇక్కడ కిచెన్ పక్క నుంచి వస్తే డోర్ ఓపెన్ చేస్తే ఇలా గార్డెన్లోకి ఎంట్రన్స్ ఉంటుందండి. ఇక్కడ చూసారా మొత్తం అంతా అప్పటివి యూజ్ చేసేవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మినీ ఫామ్ కూడా ఉందండి, చాలా బాగుంది. బెండకాయలు, క్యాప్సికము, పచ్చిమిర్చి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఇవన్నీ చిన్న ఫామ్లో పెంచుతున్నారన్నమాట. ఇక్కడ గార్డెన్కి ప్రతి రూమ్ నుంచి యాక్సెస్ ఉందండి. ప్రతి రూమ్లో బయటికి డోర్ ఉందన్నమాట, బయటికి వెళ్ళొచ్చు. ఇక నేనైతే గార్డెన్ నుంచి మళ్ళీ కిచెన్లోకి వచ్చాను, డైనింగ్ హాల్లోకి. ఇక్కడ చూసారా వుడెన్ ఫ్రూట్ బౌల్ ఉంది. ఇక్కడ సాల్ట్ అండ్ పెప్పర్ ఉంటాయి కదా బాటిల్స్, మనకి హోటల్కి వెళ్తే ఉంటాయి, అవి ఉన్నాయి. ఇక్కడ వుడెన్ చైర్ మీద ఒక టీ పాట్ ఉంది చూసారా, క్యాస్ట్ ఐరన్ది, చాలా బాగుంది. ఓల్డెన్ డేస్లో ఎలా వాడేవారు అనుకుంటా. ఈ పక్కన చూస్తే ఒక సింక్ ఉంది. ఈ సింక్కి ఒక ట్యాప్ కూడా ఉంది చూసారు కదా మీరు. ఓల్డెన్ డేస్లో సింక్స్ కూడా అలా ఉండేవనుకుంటా. ఇక్కడంతా కిచెన్ ఏరియా. ఆ కనిపించేది పొడవుగా కనిపిస్తుంది చూసారా, అది కుకింగ్ పర్పస్, హీటింగ్ పర్పస్ కూడా యూజ్ చేసేవారు. ఆ గొట్టంలో నుంచి బయటికి పొగ వెళ్ళిపోయేదన్నమాట. ఇలాంటి పొయ్యిలైతే నేను ఇండియాలో కూడా చూసానండి, మా ఓల్డ్ హౌస్లో ఉండేవి, చాలా బాగుండేవి అలాంటివన్నీ. అప్పట్లో వాల్యూ తెలియదు కానీ ఇప్పుడైతే మాత్రం అవి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇదిగోండి, ఇది కాఫీ బీన్స్ గ్రైండర్ అంట. కాఫీ బీన్స్ వేసి ఆ డెస్క్లో పైన తిప్పితే గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. ఈ కిచెన్లో చూసినట్టయితే పాతకాలపు కుకింగ్ టూల్స్ చాలా ఉన్నాయండి. కట్టెల పొయ్యి, ఐరన్ ప్యాన్లు, అగ్గిపెట్టెలు ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూస్తుంటే నాకు అమ్మమ్మల కాలం గుర్తొస్తుంది. ఈ లాంతర్లు అయితే చిన్నప్పుడు మా ఇంట్లో కూడా ఉండేవి ఇలాంటివి. కిందన కిరోసిన్ వేసి పైన ఒత్తు వెలిగించేవారన్నమాట. చాలా బాగుండేవి అవన్నీ కూడా. ఇప్పుడు కిచెన్ నుంచి కొంచెం లోపలికి వచ్చి స్టెప్స్ ఉన్నాయి కదా బెడ్రూమ్ పక్కన, అక్కడి నుంచి అయితే పైకి వెళ్దాము మనము. పైన ఇలా ఉందండి, మొత్తం అంతా చూపిస్తున్నాను చూడండి. పైన ఎక్కి ఎక్కగానే ఒక స్టోరేజ్ ఉందన్నమాట. ఆ స్టోరేజ్ అయితే చూస్తే మీరు ఆశ్చర్యపోతారు, ఇంత ప్లేస్ ఉందా లోపల అని. ఇలాంటి అటకలు అయితే మా ఇంట్లో కూడా ఉండేవి. అక్కడ పాతకాలంలో బెల్లాలు ఇవన్నీ దాచేవారన్నమాట, పెద్ద పెద్ద కుండల్లో పెట్టి. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను లోపలికి. కొంచెం చీకటిగా ఉంది, మీకు సరిగా కనిపించకపోవచ్చు బేసిక్గా. చూడండి, బస్సెస్లో ఉంటాయి కదా కింద లగేజ్ పెట్టినప్పుడు ప్లేస్ ఉంటుంది కదా, అలా అన్నమాట. అప్పటి కాలంలో పండే పంటలు అలాంటివన్నీ కూడా ఇక్కడ దాచుకునేవారు. ఇక్కడ క్యాండిల్స్ పెట్టడానికి కూడా స్టాండ్స్ చుట్టూ ఉన్నాయండి. ఇక్కడ ఒక చిన్న బెడ్ ఉంది ఎక్కి ఎక్కగానే. ఇటొక బెడ్రూము, ఇటొక బెడ్రూము ఉంది. ఇక్కడ చూస్తే ఆడుకునే టాయ్స్ కూడా ఉన్నాయి. అండ్ పెద్ద బాక్స్ ఉంది చూసారా బెడ్ దగ్గర. ఇలాంటివన్నీ నేను చిన్నప్పుడు చూసానండి, చాలా బాగుండేవి అసలు ఆ రోజులు. మొత్తం అంతా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. మొత్తం అంతా వుడ్తో అన్నమాట. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళైతే మాత్రం, బాగా మెచ్చుకోవచ్చు చెప్పాలంటే.
మేము వీడియో తీస్తున్నంతసేపు కూడా ఒక భయం అయితే ఉంది మాకు, ఎవరైనా మళ్ళీ అబ్జెక్షన్ అయితే చేస్తారని చెప్పేసి చాలా భయపడ్డాము. ఇక్కడ చూసారా బుట్టల్లో ఎలా దాచుకున్నారో అన్నీను. మీరు సరిగా గమనించారంటే ఈ బుట్టలు ఇప్పుడు కూడా మనం ఐకియాలోని అవి చూడొచ్చు. అప్పట్లో అన్నీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కదా. ఈ చైర్స్, బెడ్ అంతా పాత కాలపు లుక్తో ఉందన్నమాట. మొత్తం అంతా అప్పుడు వాడినవి కదా. దూరంగా చూస్తే ఒక మెషిన్ కూడా ఉందండి అప్పట్లో వాడింది. అది కూడా మొత్తం అంతా చెక్కుంది చూసారా. అండ్ ఇక్కడైతే ఒక హౌస్ లాగా దీని నమూనా అనుకుంటా, ఈ హౌస్ యొక్క నమూనా అనుకుంటా. అది లోపలికి వెళ్ళకుండా ఇంకా థ్రెడ్ కూడా కట్టేశారు బేసిక్గా. ఇక్కడైతే ఇలా ఉందండి. ఫ్యాన్స్ కూడా లేవు, మీరు అబ్జర్వ్ చేసుంటే ఓన్లీ లైట్సే ఉన్నాయి ఇక్కడ. అప్పటి అద్దాలు, చిన్న చిన్న వస్తువులు, గడియారాలు, పాత బొమ్మలు ఎంత బాగా ఉంచారో కదా. ఇక కిందకైతే వెళ్ళిపోదామండి. ఇలాంటి ప్లేసెస్కి పిల్లల్ని తీసుకొచ్చి చక్కగా చూపిస్తే వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ అప్పటివి కూడా వాళ్ళకి చూపించవచ్చండి. ఇక్కడ ప్రతి రూమ్కి చెప్పాను కదా, ఒక డోర్ అంటే ఉంది అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసారా కింద కింద రూమ్స్ ఉన్నాయి కదా రెండు, అవే చూపిస్తున్నాను మళ్ళీను కొంచెం క్లియర్గా అన్నమాట. Mirrors, lamps and boxes, wooden boxes, chairs and curtains ఎంత బాగున్నాయి కదా అప్పటివి. ఇప్పుడైతే క్లియర్గా చూడొచ్చు మీరు మొత్తం అంతా. ఇదంతా లివింగ్ రూమ్ అన్నమాట. నా వీడియోస్లో ఎప్పుడూ మీకు ఒక విషయం చెప్తూ ఉంటాను, ఎప్పుడు కెమెరాతో చూసే కన్నా కళ్ళతో చూసింది చాలా అద్భుతంగా ఉంటుంది అని. కెమెరాతో ఎంత బాగా ఉన్నా సరే మనం అంత సరిగా చూపించలేము, కానీ మన కళ్ళతో చూసింది మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా అయితే మేము హౌస్ నుంచి అయితే బయటకు వచ్చాము. బయటకు వచ్చాక కూడా ఒకటి చూపిస్తాను మీకు ఫైనల్గా, అదైతే చూస్తే ఆశ్చర్యపోతారు. టెక్సస్ అంతా కూడా ఉంటాయి. ఇక్కడ చూసారా అన్నీ ఓల్డెన్ డేస్లో యూజ్ చేసేవన్నీ ఉన్నాయి. మీకు చూపించబోయేది అదే అన్నమాట. కొంచెం దగ్గరగా చూపిస్తాను మీకు, అదేంటో కూడా చెప్తాను. ఇక్కడ వెనక్కి వచ్చి చూస్తే గార్డెన్ కనిపిస్తుంది కదా మనకి. ఇది తిరుగుతుంది కదా ఇప్పుడు, ఇలా తిరగడం వల్ల వాటర్ జనరేట్ అయ్యి వాటర్ మనకి బయటకు వస్తుందన్నమాట. ఓల్డెన్ డేస్లో యూజ్ చేసేది ఇదే ఉండేది అప్పట్లోని. అక్కడ పైన తిరుగుతుంది కదా, అది తిరిగినప్పుడు వాటర్ జనరేట్ అయ్యి ఈ పైప్ ద్వారా ఆ కుండీలో పడుతూ ఉంటుంది. ఇంకా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ టెక్సస్లో ఎక్కడ విలేజెస్కి వెళ్ళినా అవి కనపడుతూనే ఉంటాయండి, ఇప్పటికీ కూడా యూజ్ చేస్తున్నారు. లాస్ట్ టైం ఆస్టిన్ ట్రిప్లో నేను ఒయాసిస్ పెట్టాను వీడియో, అందులో కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. అండ్ Nash Farms అని ఇక్కడ మొత్తం మ్యాప్ అంతా ఉందన్నమాట. ఇక్కడ రావడం మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి. పిల్లలు తీసుకొని మళ్ళీ కూడా వెళ్తాను, ఎందుకంటే మా ఇంటి నుంచి దాదాపు 15 మినిట్స్లో ఉంటుంది. వీడియో మొదట్లో చెప్పాను కదా షీప్స్ అన్నీ మళ్ళీ వస్తాయి అని చెప్పేసి, ఇవిగోండి మొత్తం అన్నీ వచ్చి గ్రాస్ తింటున్నాయి. ఈ వీడియో నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.